ఇయ్యవా? 20 ఇయ్యవా?
ఫ్రెండ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మళ్ళీ మేము ఇంటికి వెళ్ళాలి. దర్శనం కంప్లీట్ అయింది. బబ్లు, బబ్లు, బబ్లు. ఫ్రెండ్స్, ఈరోజు మేము మళ్ళీ ధర్మపురి వెళ్తున్నాం. ప్రస్తుతానికి అయితే జగిత్యాల బస్ స్టాండ్ ఉన్నాం. ఇక బస్ కోసం వెయిట్ చేస్తున్నాం చూడండి.
Hi friends, welcome to our channel Dandu Mallesh Technicals. So friends, ఈరోజు మేము మళ్ళీ ధర్మపురికి వెళ్తున్నాం. సో మేము ప్రయాణం అవన్నీ కూడా మీకు చూపిస్తా చూడండి. వచ్చేసి జగిత్యాల బస్ స్టాండ్. ఇది జగిత్యాల బస్ స్టాండ్. ఇక్కడ ధర్మపురికి వెళ్ళే బస్సులు ఇక్కడికి వస్తాయి అన్నమాట.
ధర్మపురి బస్ స్టాప్ జగిత్యాల. ఇంకా బస్సు రాలేదు.
బస్సు స్టార్ట్ అయింది. సో చూడండి ఫ్రెండ్స్, లొకేషన్స్ ఎంత అందంగా ఉన్నాయో. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి. మేము ఇప్పుడు ధర్మపురి అదంతా కూడా మీకు చూపిస్తా, వాటర్ ఎన్ని వచ్చినాయి ఏం కథ అని. సో చూడండి.
ధర్మపురి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ గంగా స్నానానికి వస్తారు చుట్టుపక్కల అందరూ. ధర్మపురి లోపలికి వచ్చేసినాం. బస్ స్టాప్ దగ్గరలోనే ఉన్నది. బస్ స్టాప్ దగ్గర వరకు వచ్చేసినాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ధర్మపురి బస్ స్టాండ్ కూడా వచ్చేసింది. బస్ స్టాప్ దగ్గర దాకా వచ్చేసినాం. సో ఇవన్నీ కూడా మన రిటర్న్ జగిత్యాల పోతున్నాయి. దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. చూడండి, సీట్ల కోసం ఖర్చీఫ్లు. సో సీట్లు అంటే బాగా ఇక్కడ ఇబ్బంది అవుతుంది నిజంగానే. సీట్లు దొరుకుతలేవు ఫ్రెండ్స్ ధర్మపురి వెళ్ళే వాళ్ళకి. చూడండి, పబ్లిక్ ఎప్పుడైనా ఫుల్ ఉంటారు ఇక్కడ. సో ఫ్రెండ్స్, మేము మళ్ళీ ఒక ఆటో తీసుకొని గంగ దగ్గరికి వెళ్తున్నాం. గోదావరి దగ్గరికి వెళ్తున్నాం.
రాంగ సీట ఇంకా 2 వారాల తర్వాత రా, జనాభా బాగుంటుంది అప్పుడు ఇంకే ఇయ్యాల తక్కువ బస్సు గడ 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 గంట ఇంకా రెండు ఇంకా ఇంకో వారం నాడైతే జోరు ఉంటారు. కొంచెం అయినా పిలిచి రమ్మంటావురా. మరి మనం ఉన్నదా?
సో ఫ్రెండ్స్ చూడండి, గోదావరి గంగ వరకు వచ్చేసినాం, దగ్గర వరకు వచ్చేసినాం.
కొబ్బరికాయ కొనడం పైసలు వద్దా? నువ్వు కొట్టవా?
కొను కొను.
పైసలు ఇయ్యవా? కొనుక్కోనవా? కొబ్బరికాయలు కొను.
ఫ్రెండ్స్, మా చిన్నోడిని చూడండి, ఇగో మా చిన్న కొడుకు. సో ఫ్రెండ్స్, గోదావరి చూడండి. మేము ఇప్పుడు గోదావరి దగ్గర వరకు వెళ్తున్నాం.
మంచి బాగాలేదు.
ఫ్రెండ్స్, మా చిన్నోడు చూడండి ఫ్రెండ్స్. ఓకే, మనం ఇప్పుడు ఇంకా మొత్తం లొకేషన్ గోదావరి చూస్తే చూడండి.
బబ్లు బబ్లు బబ్లు. చూడు, గో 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 గో.
ఆ బస్సులో కూర్చుని ఇస్తారు నీళ్ళతో. అయ్యో.
ఫ్రెండ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మళ్ళీ మేము ఇంటికి వెళ్ళాలి. దర్శనం కంప్లీట్ అయింది. నేను మా కొడుకుని ఎత్తుకొని నిల్చున్నా ఇక్కడ.
హాయ్, అందరు బాగున్నారా? నేను మంచిగున్నా. నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks madam.